Rajamahendravaram arts creative cultural association రాకావారు సమర్పించు శ్రీరామారామం ధ్వనిముద్రిక. ఆ శ్రీరామచంద్రమూర్తిని స్తుతిస్తూ వర్ణిస్తూ సాగే ఈ భక్తిరస గీతాల సమాహార రచయిత, వ్యాఖ్యాత డాక్టర్ టివి నారాయణరావు గారు, రాజమహేంద్రవరం. ఈ గీతాలకు సులలిత సంగీతాన్ని సమకూర్చింది శ్రీ మాధవపెద్ది SURESH గారు. గానగంధర్వులు శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం గారు ఈ సువర్ణ గీతాలకి తన గాత్ర మాధుర్యాన్ని అందించి బంగారానికి తావి అద్దినట్టుగా గానం చేశారు. ప్రతి ఇంట ప్రతి నోట రామనామం పరివ్యాపితం అవ్వాలన్నదే అందరి ఆకాంక్ష. జై శ్రీరామ్. మీ డాక్టర్ కంటే వీరన్ చౌదరి, అధ్యక్షులు, రాకా, రాజమహేంద్రవరం.
మనకి పిలవడం తెలియాలి అంతే. పిలిస్తే వచ్చే స్వామి ఆ రామచంద్రుడు. ఎందరినో కరుణించిన ఆ స్వామికి ఎందుకో ఇంకా కరుణ కలగలేదు. మన ఆర్తిని చూసి పరుగు పరుగున రావద్దు, చూద్దాం, రారా రారా రామచంద్ర రారా అని నోరారా పిలుద్దాం.
రారా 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 రామచంద్ర రారా, రమణీయ రామ నాకై నడచి నడచి రారా. రారా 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 రామచంద్ర రారా, రమణీయ రామ నాకై నడచి నడచి రారా.
పిలిచిన తండ్రికై చేతులెత్తి వస్తావట, పాలించే తల్లికై పరవశించి వస్తావట. పిలిచిన తండ్రికై చేతులెత్తి వస్తావట, పాలించే తల్లికై పరవశించి వస్తావట. ప్రేమించే గురువుకై గురితోడ వస్తావట, ప్రేమించే గురువుకై గురితోడ వస్తావట. గుండెలలో గుడి కట్టిన నాకై గారవమున రావేమిరా. రారా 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 రామచంద్ర రారా, రమణీయ రామా నాకై నడచి నడచి రారా. రారా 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 రామచంద్ర రారా, రమణీయ రామ నువ్వు నవ్వుకుంటూ రారా. పూజ చేయు శబరికై పులకరించి వస్తావట, ఆదరించు హనుమకై హాయిగా వస్తావట. పూజ చేయు శబరికై పులకరించి వస్తావట, ఆదరించు హనుమకై హాయిగా వస్తావట. స్వాగతించు సుగ్రీవునికై సులువుగా వస్తావట, స్వాగతించు సుగ్రీవునికై సులువుగా వస్తావట. నిన్నే నమ్మిన నా కొరకై నెనరున రావేమిరా. రారా రా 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 రామచంద్ర రారా, కోదండ రామానను కోరి కోరి రారా. రారా రా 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 రామచంద్ర రారా, పట్టాభిరామ నాకై పరుగు పరుగున రారా.